హాయ్ స్టూడెంట్స్, ఈరోజు వీడియోలో రెండే రెండు విషయాలు చెప్తాను. ఒకటి, గ్రాండ్ టెస్ట్ అనేది ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి కండక్ట్ చేయడం జరిగింది ఫ్రీగా. అది మీరు ఏ విధంగా రాయాలో చెప్తాను. రెండవది, ఎవరైతే TET exam రాయడానికి సిద్ధమయ్యారో వాళ్ళు భయంతో ఏవేవో చేసేస్తారు. సో నేను ఇచ్చే కొన్ని టిప్స్ వలన వాళ్ళకు ఒక 10-20 మార్క్స్ ఎక్స్ట్రా గెయిన్ చేసుకుంటారేమో నాకు చిన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా రేపు జరగబోయే tet, గవర్నమెంట్ టెట్లో మ్యాక్సిమం మీకు మన స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నా, వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, వాల్యూమ్ 3లో మీకు ఏదైతే సబ్జెక్ట్ సంబంధించి ఇచ్చానో bits line to line content, అందులోంచి maximum text book school syllabus ప్రకారం 90% బిట్స్ అందులోనే వస్తాయి. అంటే సైకాలజీ మెథడాలజీ మీకు ఇవ్వలేదనుకోండి, అది కాకుండా 8th వరకు, థర్డ్ నుంచి 8th వరకు మీకు కంటెంట్ ఇచ్చాను కదా, అందులోంచి ఖచ్చితంగా 90% బిట్స్ అందులోంచే వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే నేను పెట్టింది లైన్ టు లైన్ బిట్స్ కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది. సో కాబట్టి మీరు మంచిగా చదివారని అనుకుంటున్నాను. ఇంకోటి, ఇప్పుడు ఎగ్జామ్ చాలామంది రాసేటప్పుడు టైం చూసుకోకుండా రాసేస్తారు. 150 మినిట్స్ ఒక్కో బిట్కి ఒక్కో నిమిషం. చాలామంది ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ చేసే పెద్ద తప్పు ఏంటంటే, నాకు మ్యాథ్స్ బాగా వచ్చు కదా మ్యాథ్స్ స్టార్ట్ చేద్దాం, సైకాలజీ బాగా వచ్చు కదా సైకాలజీ స్టార్ట్ చేద్దాం, లేదా మెథడాలజీ బాగా వచ్చు కదా మెథడాలజీ స్టార్ట్ చేద్దాం. తప్పులేదు, కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేసేటప్పుడు ఏదైతే మీకు తక్కువ టైం పడుతుంది అనుకుంటారో, లైక్ తెలుగు సబ్జెక్టు ఈజీగా ఒక్క నిమిషానికి 3 బిట్లు పెట్టచ్చు. సో అటువంటిది ఫ్రెష్ మైండ్తో మీరు స్టార్ట్ చేశారనుకోండి, మీ టైం అనేది వేస్ట్ కాదు. టైం మేనేజ్మెంట్ లేకుండా మీరు ఎన్ని ఎగ్జామ్స్ రాసినా మీరు టాపర్ కాలేరు, క్వాలిఫై కాలేరు. ఎందుకంటే టైం అనేది ఉంటే మీరు బిట్స్ అన్నీ కూడా ముందు అటెంప్ట్ చేస్తేనే కదా మీకు ఎక్కువ మార్క్స్ వస్తాయి ఏంటనేది తెలిసేది. చాలామంది ఏంటంటే అన్ని బిట్స్ తెలిసినా సరే ఒక 30 బిట్లు 20 బిట్లు వదిలేస్తారు. కారణం ఏంటంటే ఇంకో ఇటువంటి మ్యాథ్స్ ఫస్ట్ స్టార్ట్ చేయడము, లేదంటే వాళ్ళకి ఇంగ్లీష్ కష్టం కదా ముందు ఫ్రెష్ మైండ్తో చేసేద్దాం అని చెప్పి స్టార్ట్ చేయడము చేస్తారు. అలా చేయొద్దు. ఎప్పుడు కూడా ఫ్రెష్ మైండ్తో ఎప్పుడు కూడా ఫాస్ట్గా అయిపోయి చేయండి. మీకు రానివి లాస్ట్కి వదిలేయండి. ఒకవేళ టైం సరిపోక వదిలేశారనుకోండి, ఎలాగో రాదు కాబట్టి పర్వాలేదు, కానీ వచ్చిన బిట్లు వదిలేశారనుకోండి మీకు తర్వాత సాటిస్ఫాక్షన్ ఉండదు, అనవసరంగా మిమ్మల్ని మీరే తిట్టుకుంటారు అన్నట్టు. అంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఎక్కువ మార్క్స్ రావాలంటే టైం మేనేజ్మెంట్ ఇంపార్టెంట్, టైం చూసుకుంటూ చేసుకుంటూ ఉండండి. ఇంకోటి, కంగారు కంగారుగా చేసి తెలిసిన బిట్టును కూడా తప్పు పెట్టేవాళ్ళు కేటగిరీ వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే, ఏంటి ఫస్ట్ బిట్ ఎంత సింపుల్గా ఇచ్చాడు, ఇది tet కదా, అది మనం ఏం చిన్నపిల్లలం కాదు కదా, ఎంత సింపుల్గా ఇచ్చాడండి అని చెప్పి కావాలని సింపుల్ బిట్నే మీరు బాగా కష్టపడి ఆలోచించి దాన్ని తప్పు పెడతారు. వచ్చిన తర్వాత ఇంత సింపుల్ బిట్ నేను ఏ విధంగా ఆలోచించాను అనుకుంటారు. అంటే వాళ్ళు కూడా టెక్నిక్గానే ఇస్తారు. tet పేపర్ ఎప్పుడు కూడా సింపుల్గానే ఉంటుందండి. TET పేపరు ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి సింపుల్గానే ఉంటుంది, అంత కష్టమే ఉండదు. గుర్తుపెట్టుకోండి, మీరు dsc లెవెల్లో ఆలోచించేసి ఇది కష్టంగా సులభంగా ఉన్నా సరే కష్టంగా మీకు మీరు ఊహించేసుకొని తప్పు పెట్టుకోవద్దు. ఇప్పుడు మీకు గ్రాండ్ టెస్ట్లు ఎస్జిటి వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళు, సోషల్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు కదా, నేను ఆ లింక్ ఒకటి ఇస్తాను మీకు. ఆ లింక్ని క్లిక్ చేసి నేను దాని కింద పాస్వర్డ్ ఒకటి ఇస్తాను, దాన్ని టైప్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేస్తే మీకు ఎగ్జామ్ అనేది ఓపెన్ అవుతుంది. 150 బిట్స్ సేమ్ మీకు రేపు మార్నింగ్ ఏ విధంగా అయితే రాస్తారో అదే విధంగా సేమ్ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది.
మీరు రాసిన తర్వాత మీ మార్క్స్, మీ పర్సంటేజ్ లాస్ట్లో మీ తప్పు ఆన్సర్లు అన్నీ కూడా అక్కడే చూపిస్తుంది. ఈ లింక్ అనేది వాట్సాప్ ఛానల్ అని కొత్తగా వచ్చింది కదా, వాట్సాప్ ఛానల్లో మీకు లింక్ అనేది పోస్ట్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి ఇంకా TET exam వారం రోజులు ఉన్న వాళ్ళు ఉన్నారు, 4 రోజులు ఉన్న వాళ్ళు, 3 రోజులు టైం ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ ఇంకా లైన్ టు లైన్ చదవలేదో వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం అనమాట. నేను నా చేత్తో నేనే line to line text books సంబంధించి కంటెంట్ రాశాను. అది అసలు మీరు ఏ బుక్ చదవనవసరం లేదు, ఏ టెక్స్ట్ బుక్ ముట్టుకోని అవసరం లేదు. ప్రతిదీ కూడా థర్డ్ నుంచి 8th వరకు ప్రతిదీ కూడా అందులో లైన్ టు లైన్ కంటెంట్ ఉంది. మీరు చదివితే మీకు టైం వేస్ట్ కాదు. అలాగే ఈ బుక్స్లోంచి మీరు మినిమం 3 రోజులు చదివినా కనీసం ఒక 30 బిట్లైనా మీరు కవర్ చేసుకోగలరని నేను ఆశిస్తున్నాను. కాబట్టి కనీసం మీకు మినిమం ఒక ఎక్కువ స్కోర్ ఏ విధంగా చేయాలనేది నా తపన. కాబట్టి మీరు నచ్చితే మీరు ఒకసారి నాకు వాట్సాప్ విజిట్ చేయండి. అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, దయచేసి ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్స్ వద్దు. మీకు కావాలంటే వాల్యూమ్ పర్చేజ్ చేసుకొని ఈ బుక్ అనమాట అది. ఎందుకంటే ప్రింట్ ఈ టైంలో మీకు పంపడం జరగదు, టైం పట్టేస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ప్రింటింగ్ తీయడానికి 20 డేస్ పడుతుంది అని చెప్పి నేను ఆన్లైన్ ఈ బుక్ కింద కన్వర్ట్ చేశాను. మీరు ఆన్లైన్ అయినా చదువుకోవచ్చు. ఓకేనా? టైం వేస్ట్ చేయొద్దు. తక్కువ టైం ఉందని చెప్పి ఉన్న చదివింది మొత్తం మర్చిపోకుండా అయినంత మటుకు చదవండి. గవర్నమెంట్ వరస్ట్ గవర్నమెంట్ అలా ఉంది కాబట్టి మనం ఏం చేయలేము. బట్ అయినంత మటుకు చదివి మీరు ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. All the best, thank you. మీకు నచ్చితే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. Thank you.